प्रसन्ना जनी जनी प्रसन्ना जनी जनी प्रसन्ना प्रसन्ना जनी

प्रसन्नाञ्जनी श्रीयाञ्जनी प्रसन्नाञ्जनी श्री श्रिया ज प्रसन्ना श्री श्रियाजली प्रसन्ना जनी श्रिया जली प्रसन्ना जनी నెల్లా జరుగుతున్న జెండా మహోత్సవానికి మహోత్సవానికి తయారవుతున్న జెండా ఇది ముందుగా ఈ జెండాని నేను వేయడం ఒక కళాకారుణిగా నేను ఎంతో అదృష్టవంతురాలుగా భావిస్తున్నాను చాలా సంతోషంగా ఉంది నాకు ఈ అవకాశం నాకు దక్కినందుకు ఇది ఆంధ్ర స్వామి నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను నేను ఇప్పుడే కాదు ఒక కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఈ వీధి వాళ్ళకి వేస్తూ ఉన్నాను అండ్ నెక్స్ట్ ఇంకా చెప్పాలంటే ఈ పండుగ చాలా ఘనంగా చేస్తారు ప్రత్యేకంగా ఈ దూడూరు పట్టణంలోనే చాలా ఘనంగా చేస్తారు ప్రతి వీధి వాళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తారు దానిలో ఒక చిన్న పాట నేను అయినా నాకు చాలా హ్యాపీగా ఉంది ఇంకా ఈ పండుగ ఎందుకు చేస్తారు అంటే ఒక చాలా సంవత్సరాల క్రితం ఈ మలేరియా డెంగ్యూ ఇట్లాంటి జ్వరాలు ఇట్లా రకరకాల వ్యాధులతో చాలామంది ప్రజలందరూ బాధపడుతూ ఉన్నారు ఆ టైంలో ఈ ఊర్లో కొంతమంది పెద్ద మనుషులందరూ కలిసి మాట్లాడుకొని ఈ ఊరికి ఎందుకు ఇలా వచ్చింది దీన్ని పోవాలంటే ఏం చేయాలి అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు ఒక తెల్లని క్లాత్ మీద బొగ్గుతో సంజీవ్ పర్వతం ఎత్తుకున్న హనుమంతుడి బొమ్మ వేసి ఆ బొమ్మని ఊరంతా ఊరేగించి అది తీసుకొచ్చి అందరూ ప్రజలందరూ కలిసి ఒక ఉత్సవంగా చేసి దాన్ని తీసుకొచ్చి ఊరు నడి బొడ్డులో ఉన్న బొడ్డు చాక ప్రాంతంలో దాన్ని పెట్టారు పెట్టి అప్పటి నుంచి పూజలు చేస్తుండగా నెమ్మది నెమ్మదిగా ప్రా అన్ని జనాలు ప్రాబ్లమ్స్ అంటే వ్యాధులన్నీ తగ్గిపోయి వాళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండడం వాళ్ళు గమనించారు ఇది జరపడం వల్ల మనం బాగున్నాం మనకి రోగాలన్నీ తగ్గిపోయి మనం ఆరోగ్యంగా ఉన్నాం అని తెలుసుకొని అప్పటి నుంచి ప్రతి సంవత్సరం అమావాస్య అంటే దసరా నవరాత్రి ముందు వచ్చే అమావాస్యకి ఈ జెండా పండుగ గురించి జరపడం మొదలు పెట్టారు ప్ర అప్పటి నుంచి ఇప్పటి వరకు తరతరాల వాళ్ళ అందరూ నెక్స్ట్ జనరేషన్స్ కూడా దీన్ని వదలకుండా ఇంకా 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 ఘనంగా వైభవంగా అదే రోజు ఈ జెండా పండుగని నిర్వహిస్తున్నారు అందులో ప్రతి అప్పుడైతే ఊరు మొత్తానికి కలిపి ఒకటే కానీ ఇప్పుడు ప్రతి వీధికి ఒక్కొక్క జెండాను చేస్తున్నారు ప్రతి ఊ వీధి వీధి కలిపి ఊరంతా పెద్ద పండుగలా చేస్తున్నారు దీనిలో ప్రతి ఒక్క కళాకారులు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు ప్రతి ఒక్క జెండాని అందరు చేతితో పెయిన్తో కళాకారులు మాత్రమే దీన్ని వేస్తారు ఈ వీధి వాళ్ళకి నేను వేయడం నా అదృష్టం వాళ్ళు నాకు ఇచ్చిన ఈ ఆఫర్ చాలా సంతోషం ఇంకా చెప్పాలంటే మెయిన్గా ఈ సంజీవి పర్వతం తీసుకొచ్చే హనుమంతుని బొమ్మని మాత్రమే ఎందుకు వేస్తారు అంటే సంజీవి పర్వతంతో వచ్చే హనుమంతుడు మా ఊరికి ఆరోగ్యాన్ని తీసుకొస్తాడు సంజీవితో సంజీవి పర్వతంతో సంజీవితో మా ఊరికి ఆరోగ్యం తెస్తాడు అనే గట్టి నమ్మకంతో ఈ పండుగని ప్రతి సంవత్సరం ఇదే బొమ్మతో మేము చేసుకుంటాం సో అందువల్లే ఈ ఊరంతా ఎప్పుడు ఆరోగ్యంతో సంతోషంగా ఉంటుంది కాబట్టి ఈ ఉత్సవం చాలా ఘనంగా చేసుకుంటాం ఈ ఉత్సవం ఇంకా ఏ ఊర్లో కూడా చేయరు ప్రత్యేకంగా ఈ గూడూరు పట్టణంలో మాత్రమే చేస్తారు ఇందులో ఒక బాధమైనందుకు ధన్యవాదాలు